అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? వేసవి తాపం నుంచి ఎలా రక్షించుకుంటున్నారు మిమ్మల్ని మీరు? మంచినీళ్ళు ఎక్కువగా తాగుతున్నారా? మజ్జిగ ఎక్కువగా తాగుతున్నారా? ఎండల్లో ఎక్కువగా తిరగకుండా ఉంటున్నారా? ఇలాంటి కుశల ప్రశ్నలన్నీ మిమ్మల్ని వేస్తూ ఈ వారం రోజులుగా జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ముందు చూశారు కదా, వీడియో టైం చూసే ఉంటారు. కొంచెం పెద్ద వీడియో అండి, ఎందుకంటే వారం రోజుల విశేషాలు కవర్ చేయాలి. ఈ వీడియో ఫుటేజ్ అంతా నిజానికి 10వ తారీఖునే ఎడిట్ చేసి పెట్టాను. నాకు వాయిస్ ఇవ్వడానికి అసలు కుదరలేదు. చూస్తున్నారు కదా, తెల్లవారి 6 అలా అవుతుంది. మేమేమో ఎయిర్పోర్ట్కి బయలుదేరామన్నమాట. 9వ తారీఖు ఉదయం 7:10 మా ఫ్లైట్ హైదరాబాద్ నుంచి వైజాగ్. కొంచెం అత్యవసరంగా వెళ్లాల్సి వచ్చింది. అదే కాకుండా మేమేంటంటే వారం నుంచి 10 రోజుల ముందు నుంచి కూడా, 10 రోజులు కాదులేండి, వారం ముందు నుంచి కూడా చూస్తుంటే అసలు ఏది ఫస్ట్ క్లాస్ ఏసీ కూడా టికెట్స్ లేవు. ఇంకా సరే అప్పుడు బుక్ చేసుకోకపోతే ఇవి కూడా ఉండవని చెప్పి ఒక వారం 8 రోజుల ముందు బుక్ చేసుకున్నాం అనమాట. నేను నృహరి చెప్పినట్టున్నాను. 7:10 ఫ్లైట్ డిపార్చర్ అనమాట. అయితే 3 గంటలకు అలారం పెట్టుకున్నాను. మీరు చెప్తే నమ్మరండి, ఈ ప్రయాణం కోసమని నాకు టికెట్ బుక్ చేసుకున్న దగ్గర నుంచి నిద్రలేదు. 30వ తారీఖునే బుక్ చేశాడు టికెట్స్. ఆ రోజు సాయంత్రమే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆవిడ్ని బతిమాలేను అనుకోండి, అమ్మ నాకు అత్యవసరంగా ప్రయాణం ఉంది 9వ తారీఖున, నాకు నిద్ర లేకపోతే నేను ఆ ప్రయాణానికి వెళ్ళలేను, దయచేసి నన్ను కనికరించండి, అనుగ్రహించండి అన్నాను. అంటే అప్పుడు రాశారనమాట. ఆ నిద్ర మాత్రలు ఎప్పుడు తెచ్చుకున్నాను? 5వ తారీఖున తెచ్చుకున్నాను. అయితే ఏంటంటే అంతకుముందు ఒకరోజు సగం ముక్క వేసుకున్నానో వేసుకోలేదో గుర్తులేదు, కానీ వేసుకోలేదు. ఆ తెచ్చుకున్నవన్నీ అలాగే ఉన్నాయి. నిజానికి 9వ తారీఖు ప్రయాణం కదా, 8వ తారీఖు రాత్రి కూడా వేసుకోలేదండి. నాకు అనుకోకుండా మొద్దు నిద్ర పట్టింది అనుకోండి, ఇంకా చాలా అసలు ప్రోగ్రామ్ అంతా కూడా తారుమారు అయిపోతుంది, అసలు డిస్టర్బ్ అయిపోతుంది అని ఇంకా 8వ తారీఖు రాత్రి కూడా వేసుకోలేదు. వేసుకోకుండా అలా అలారం పెట్టుకొని అస్తమాను అరగంటకోసారి చూస్తూ ఉండడమే, ఎక్కడ అలారం కొట్టేసిందా నేను లేవలేదా అని. అలా బెంగతోటి అలా చూసి చూసి 3 గంటలకు అలారం కొట్టగానే దానంతట అది కొట్టగానే లేచానమాట. సరే నేను తయారై నృహర్ని 4 గంటలకు లేపాను, వాడు తయారయ్యాడు. అంటే ఇంక తెల్లవారిపోయింది కదా, స్నానం సంధ్యావందనం ఇవి చేసుకుని బయలుదేరాడు అనమాట వాడు కూడా. నాకు బెంగ కరెక్ట్గా ఇంటి ముందు క్యాబ్ ఎక్కేసరికి 5:14 అయిందండి. కాకపోతే ఏంటంటే కరెక్ట్గానే తీసుకొచ్చాడు, బాగుంది. ఇంకోటి ఏంటంటే నాకు ఏ రాత్రి ఫ్లైట్లైనా సరే, తెల్లవారుజాము ఫ్లైట్లైనా సరే ఏంటో బెంగండి. అంటే క్యాబ్ డ్రైవర్స్ వాళ్ళు అప్పటికే అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళకి నిద్ర వచ్చేస్తుందేమో అని బెంగండి నాకు. మీకు ఇదివరకే చెప్పాను కదా, నేను ఒక తెనాలిని. తెనాలి సినిమాలో కమల్ హాసన్ లాగా సర్వం భయమయం అనమాట నాకు. అంటే ఏదో నా ఇంట్లో ఉంటే నేను సేఫ్గా ఉంటానన్న ఫీలింగు అది ఎవరికైనా ఉంటుందనుకోండి, కానీ బయటికి వెళ్తే నాకు భయం అండి, చాలా భయం. అయితే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బోర్డింగ్ పాస్ తీసుకొని తర్వాత లగేజ్ చెక్ ఇన్ అది అయ్యాక 104 గేట్ ఇచ్చారనమాట. అక్కడ వరకు చాలా దూరం అండి, ఇంచుమించు పావువంతు పైగా దూరం నడిచాక ఇదిగో ఈ వెహికల్ కనిపించింది అనమాట. కాకపోతే వాళ్ళు రిటర్న్ అవుతున్నారు, అలా మధ్యలో ఆపకూడట, అందుకని ఆ గేట్ దగ్గర దింపి అతను 100 రూపీస్ అడిగారు. చాలే మనం నడవకుండా తీసుకెళ్ళాడు కదా, అదే 10,000 అనుకుని 100 ఇచ్చానులేండి, 10,000 ఇవ్వలేదు. తర్వాత ఇలాగ మేము వచ్చేసరికి ఒక బస్సు వెళ్ళిపోయింది, తర్వాత ఇంకో బస్సు వచ్చిందనమాట. అయితే నృహరి అంటాడు, అమ్మ ఎయిర్పు ఇప్పుడు వీడియోలు ఏంటమ్మా అంటాడు. నృహరి ఇప్పుడు కాకపోతే వీడియోల కోసం నేను మళ్ళీ వస్తానా? వచ్చినా సరే ఇదేమైనా థియేటరా, షాపింగ్ మాలా, గుడా, పబ్లిక్ ప్లేస్ కాదు కదా. ఎప్పుడు నేను వచ్చినా వీడియోస్ ఇలాగే తీసుకోవాలి, అందుకని ఇప్పుడే తీసేసుకుంటాను, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా అని చెప్పి మొత్తం అంతా ఇలా తీశాను. ఇదే ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అండి. నిజానికి గతంలో చాలా చదివి ఉన్నాం కదా, అంటే ఫ్లైట్ టేకాఫ్ అవుతున్నప్పుడు మనకు చెవుల్లో దూదులు పెట్టుకోవాలని, అలాగే చాక్లెట్స్ చూయింగ్ గమ్స్ ఇస్తారు నవ్వులుతూ ఉండాలని, లేకపోతే పళ్ళు కొట్టేసుకుంటాయని, ఆ హోరు భరించలేక చెవుల్లో దూదులు ఇస్తారని, ఇవన్నీ చదివి ఉన్నాం కదా. కానీ అవేమీ లేవండి. అంటే నృహరి అంటాడు, అమ్మ అవన్నీ ఒకప్పుడమ్మా అంటాడు. అవన్నీ ఒకప్పుడైనా ఫ్లైట్ ఎప్పుడూ ఎగిరేది గాల్లోకే కదా, దానికంటూ వేరే సాధనం ఏమీ లేదు కదా, నేల మీద నీటిలోనూ వెళ్ళదు కదా. కానీ ఏమో మరి అవన్నీ లేవు. నిజానికి నేను ఆ హోరుకే చాలా భయపడ్డానండి. కానీ చంటి పిల్లల్ని కూడా చక్కగా ఈజీగా హ్యాండిల్ చేసేస్తున్నారు. ఇంకా నెలల పిల్లలు అనమాట కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమీ ప్రికాషన్స్ ఏం తీసుకోలేదు. నాకు చాలా అసలే నాకు అన్నీ వింతగా కనిపిస్తూ ఉంటాయి, అందులో ఇది మరీ వింత అనిపించింది. నిజంగానండి ఆ వారం రోజులుగా నేను పడిన టెన్షన్ ఇంత అంత కాదు తెలుసా. ఆ ఫ్లైట్ మిస్ అయిపోతుందేమో, ఎలా వెళ్తామా ఎలా వెళ్తామా అని. అయితే ముందు నుంచి అన్ని అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు కదా, అలాగే అయింది. కొంచెం ఒక 10 నిమిషాలు లేట్గా టేకాఫ్ అయిందనమాట. తర్వాత అండి అలాగ వెళ్తూ ఉంటే ఒక్కొక్కసారి ఇలా పక్కకి వాలిపోతుంది. మనకి ఆ విండోస్లోంచి గ్లాసెస్లోంచి కనిపిస్తూ ఉంటాయి కదా. అలా కొంతసేపు చూశాను, కొంతసేపు కళ్ళు మూసుకున్నాను, మళ్ళీ కొంతసేపు చూస్తే ఇగో ఈ వింగ్స్ ఉన్నాయి కదా, అవి ఇలా ఒక పక్కకి వంగిపోతున్నాయి, తర్వాత మళ్ళీ మీదకి వెళ్తున్నాయి. అమ్మో భగవంతుడా, నేను క్షేమంగా ఉంటానా ఉండనా, ఇలాంటి ఆలోచనలు అనమాట. అంటే నృహరి అంటాడు, అమ్మా ఇంతమంది లేరా, అందరితో పాటే మనము అంటాడు. నిజమేనండి, కాదని లేదు, కాకపోతే చెప్పాను కదా నేను ఒక తెనాలనని. నిజానికి మీకు ఒక విషయం చెప్పనా, నేను ఎక్కడికైనా ఏ గుడికైనా షాపింగ్కైనా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, ఇప్పుడు విహార్ లేడనుకోండి, ముంబైలో ఉంటున్నాడు, నృహరి ఇంట్లో ఉన్నప్పుడే నేను బయటకు వెళ్తానండి. ఎందుకంటే బయట ఏదైనా నాకు అనుకోకుండా ఏదైనా ఇబ్బంది అయితే వాడు వెంటనే రావడానికి ఉంటుందని.
మొన్న ఉప్పల్ రామాలయానికి వెళ్ళాను చూడండి కిందటి బుధవారం. ఆ వీడియో చూడకపోతే చూడండి, బాగుంది. అయితే ఆ రోజు నృహర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ దగ్గరే కదా, ఒక 3-4 కిలోమీటర్లే కదా అని డేర్ చేశానమాట. వాడు ఉన్నప్పుడు వెళ్ళడమే నాకు ఇష్టం అండి. సాధారణంగా వాడి ఇంట్లో ఉన్నప్పుడే వెళ్తాను ఎక్కడికి వెళ్ళినా సరే. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా వెళ్ళి తీరాలి గుడికి అనుకుని వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఇది ఫ్లైట్లో ప్రయాణం ఇలా సాగుతోంది. అలా కళ్ళు మూసుకున్నానా, కొంతసేపు అయిన తర్వాత కిందన మళ్ళీ బాగా బిల్డింగ్స్ అవి కనిపిస్తున్నాయి అనమాట. ఏంటి ఇంత దగ్గరగా కిందకి ఇంత దిగింది అనుకుంటే దూరంగా కొండలు. వైజాగ్ వచ్చిందా అనుకున్నాను. అప్పుడే మళ్ళీ అనౌన్స్మెంట్ వినిపిస్తుంది అనమాట. అదేంటో ఇంత త్వరగా వచ్చింది వైజాగ్ అంటే, ముందు చెప్పారు కదమ్మా 50 minutes అని అన్నాడు. విన్నాను అనుకోండి నేను కూడా. 5 ఏళ్ళండి నేను హైదరాబాద్ కదిలి, అంటే ఇక్కడ దగ్గర దగ్గరగా ఎక్కడికో వెళ్ళడం, సినిమాలకి, షికార్లకి, గుళ్ళకి, గోపురాలకి వెళ్ళడం. మధ్యలో 2023లో కంచికి వెళ్ళాము, అంతే తప్ప ఇంకా విజయనగరం, విశాఖపట్నం వెళ్ళలేదు. నిజానికి మా అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లు అన్నీ కూడా నేను వెళ్ళలేకే మానేసుకున్నానండి. ఎందుకో నాకు వెళ్ళాలనిపించలేదు. ఓ మధ్యకాలంలో చాలా ఇంకెక్కడికి అసలు కదలాలనిపించలేదు. అదొక ఫోబియాలా పట్టుకుందనమాట నాకు. 2020 ఇలాగ ఇంకా ఆ రోజు మర్నాడు ట్రైన్ ఎక్కాలి, కర్ఫ్యూ అదే కరోనా లాక్డౌన్ ప్రకటించారు. 3 నెలలండి అక్కడ ఉండిపోయాను. ఎప్పుడైనా నేను మళ్ళీ నా ఇంటికి వస్తానా, నా పిల్లల్ని చూస్తానా అన్నట్టు అయిపోయింది. ఇదిగో ఒక లాక్డౌన్ ఎత్తేసారు అని మధ్యలో ఒక 15 రోజుల తర్వాత, లేదు మళ్ళీ పొడిగించారు క్వారంటైన్ పీరియడ్, ఇలాగా అలాగా. చూసారా విశాఖ అందాలు ఎలా కనిపిస్తున్నాయో, ఎంత బాగుందో. ఇప్పుడు కూడా నిజానికి మా అక్క అక్కడ లేదు, చెన్నైలో ఉందన్నమాట పెద్ద కొడుకు దగ్గర. కానీ నేను వెళ్ళక తప్పని పరిస్థితి, వెళ్ళాలి ఖచ్చితంగా అని. మా అక్క అడిగింది, అదేంటి నేను లేనప్పుడు పెట్టుకున్నావని. అంటే నేను పెట్టుకోలేదు, ఖచ్చితంగా ఆ రోజు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వెళ్తున్నాము అని. అయితే మనం ఏదైనా పని మీద ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, అది పర్సనల్ పని అని చెప్పామనుకోండి, ఊరికే చెప్తున్నాను ఇప్పుడు నాకేం ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదురవ్వలేదు. పర్సనల్ అంటే పర్సనలే కదా, ఎవరికి చెప్పకూడదే కదా. మళ్ళీ పర్సనల్ పని అన్నాక ఏం పని అని ఎవరైనా అడిగితే అది సంస్కారం అని చెప్పండి. కొంతమంది అలా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. పర్సనల్ అంటే పర్సనలే, ఎవరికి చెప్పకూడనిది అనే కదా. ఎందుకో ఈ మాట ఇక్కడ చెప్పాలనిపించింది, పెద్ద కారణం ఏం లేదనుకోండి. అయితే వైజాగ్లో దిగామా, దిగాక మళ్ళీ వాళ్ళు వెహికల్లో దింపుతారు కదా గేట్ వరకు. అక్కడి నుంచి వస్తుంటే ఖాళీగా ఉందండి వైజాగ్ ఎయిర్పోర్ట్ అంతా. ఇదేమిటి ఇంత ఖాళీగా ఉందంటాను నేను. అమ్మ వైజాగ్కి హైదరాబాద్కి తేడా లేదా, నీకు అన్నీ విడ్డూరమే అంటాడు రోహరి.
అయితే అలాగా ఇదంతా నేను వీడియో తీసుకుంటుంటే నృహరి వెళ్ళి ఆ బ్యాగేజ్ కలెక్ట్ చేసుకుని వచ్చాడు. ఒక్క బ్యాగే అనుకోండి, కానీ ఒక్క రోజుకైనా సరే ఎన్నో అవసరాలు ఉంటాయి కదండి. అయితే ఆ రోజు పగలు మా పని అంతా చూసుకొని మేము ఎన్ఏడిలో ఒక రూమ్ తీసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళేసరికి 3:30 అయింది. అక్కడ కొంచెం అలా రిలాక్స్ అయ్యి, అంటే పొద్దున్నే టిఫిన్ చేసాం. ఇంకా మా పనికి వెళ్ళడానికి టైం ఉందని పొద్దున్నే టిఫిన్ తినేసాము. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏం చేయలేదు, ఎండగా ఉంది కదండి, నీళ్లు నీళ్లు అలా తాగి సాయంత్రం అలా మధ్యాహ్నం ఒక వాడు బాగా పడుకున్నాడు పాపం, వాడికి ముందు నుంచి నిద్ర లేదు. నేను ఒక పావు గంట 20 నిమిషాలు అలా కళ్ళు మూసుకొని లేచి తయారయ్యి సింహాచలం దర్శనానికి వెళ్తున్నాం అనమాట. అదిగో సాయంత్రం చూస్తున్నారు కదా. అయితే 7 వరకే దర్శనాలు ఉంటాయి, 7 నుంచి 8:30 వరకు ఉండవన్నమాట. మళ్ళీ 8:30కి దర్శనాలు ఉంటాయి. కానీ అమ్మ మనం 7 లోపే చేసుకుందాం వీలైనంత వరకు అన్నాడు వాడు. ఎందుకంటే మళ్ళీ రాత్రి వచ్చి పడుకొని మళ్ళీ మర్నాడు పొద్దున్న 10వ తారీఖు ఉదయం వందే భారత్కి నాకు రిజర్వేషన్ అయిందనమాట. ఇంకా మా అక్క కూడా అక్కడ లేదని చెప్పి నేను రిజర్వేషన్ చేయించుకున్నాను రిటర్న్ వచ్చేయడానికి. అసలు సింహాచలాన్ని ఇలా చూసి ఒక 8 ఏళ్ల పైనే అయిందండి మొత్తం అంతా చూసి. కొండకి దర్శనానికి వెళ్ళి 5 ఏళ్ళు అయిందనుకోండి. చెప్పాను కదా కరోనా ముందు రోజు దర్శనానికి వెళ్ళి విజయనగరం వెళ్ళాను, ఇంకా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇలాగండి మొత్తం అంతానండి, ఎక్కడ చూసినా షాపులు షాపులు. అసలే అది యాత్రాస్థలం కదా, మొత్తం అందరూ కూడా వ్యాపారం మీదే బతుకుతారనమాట. రకరకాల వ్యాపారాలు, రకరకాల వ్యాపారాలు. మరి వచ్చిన వాళ్ళు తినడానికి ఫుడ్ ఉండాలి కదా, అందుకని రకరకాల హోటల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ మొత్తం. ఇది గోశాల జంక్షన్ అనమాట. మీకు ఇంకో విషయం చెప్పనా, నేనేంటంటే రోడ్లు విశాలంగా ఉంటే దాన్ని క్రాస్ చేయడానికైనా నడవడానికి భయపడతానండి. ఎందుకంటే నాకేంటో భయం, కంజెస్టెడ్గా ఉన్నప్పుడే రోడ్లు నేను చాలా ఈజీగా ఎక్కడికైనా వెళ్ళిపోగలను. అంటే కొంచెం జనాలు ఆగుతూ ఉంటారు కదా, వెహికల్స్ ఫాస్ట్గా వచ్చేవు. అదిగోనండి సింహాచలం కొండ. ఇదిగో ఈ బ్లూ ఆర్చ్ ఉంది కదా, అది పూల తోట. లోపలికి వెళ్తే స్వామివారి పూల తోట ఉంటుంది. అక్కడి నుంచే స్వామికి అన్ని పువ్వులు తులసి అన్నీ వస్తాయన్నమాట. ఇది సింహాచలం కొండకి ఎంట్రన్స్ ఆర్చ్. నిజానికండి నేను మర్నాడు ఉదయం ఉండొచ్చు, మర్నాడు గరీబ్ రథకో దేనికో తత్కాలు చూసుకోవచ్చు. కానీ ఏంటంటే మర్నాడు ఉదయం 10వ తారీఖు శనివారం ఉదయం యాత్ర చాలా ఉంటుంది. అందులో 12వ తారీఖు వైశాఖ పౌర్ణమి కదా, విపరీతమైన యాత్ర ఉంటుంది. చందనోత్సవానికి ఎంత ఉంటుందో ఈ వైశాఖ పౌర్ణమి యాత్ర కూడా అంతే ఉంటుంది. అసలు దర్శనం అన్నది గగనం అవుతుంది ఎప్పుడో అప్పటికి. కానీ ఇంకా అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సరే సాయంత్రం వేళ ప్రశాంతంగా వెళ్దామని ఇలా సాయంత్రం వెళ్ళామన్నమాట.
నిజానికి చాలా అంటే హెక్టిక్ షెడ్యూల్ అయిపోయింది. లేదంటే మొత్తం అంతా సింహాచలంలో అన్ని ప్లేసులు వీడియోలు తీసి ఉండేదాన్నండి. ఎందుకంటే అందరికీ తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్స్లో ఉంటారు కదా, వాళ్ళ కోసమని. ఇదిగో సింహాచలం రాజగోపురం. చాలా రష్గా ఉంది. పెళ్లి ముహూర్తాలు, సెలవుల సీజను, వైశాఖ పౌర్ణమి యాత్ర ఇన్ని కలిసి వచ్చాయన్నమాట. చాలా రష్గా ఉంది. అయితే నృహరి 300 టికెట్లు మా ఇద్దరికి తెచ్చాడనమాట. ఎప్పుడూ అంతేనండి, మాకు తెలిసిన వాళ్ళందరూ ఉన్న మా చిన్నాన్నగారి పేరైనా చెప్పచ్చు, కానీ సాధారణంగా ఎవ్వరి పేరు చెప్పమన్నమాట. సరే టికెట్ తీసుకుంటే దేవస్థానానికే కదా వెళ్తుంది, అంత ఎగ్గొట్టడం ఎందుకు, ఇప్పుడు ఆ మాత్రం టికెట్ తీసుకునే స్థాయిలోనే ఉన్నాం కదా అని ఆలోచిస్తాం మేము. 300 టికెట్లు తెచ్చాడు. ఇదిగో రాజగోపురం పక్కన లిఫ్ట్ ఉంటుందన్నమాట. ఆ లిఫ్ట్లో వెళ్ళాము. సింహాచలం కొండ మీద తీసిన వీడియో అయితే అంతేనండి. ఇదిగో దిగిపోతున్నాం కిందకి, చూసారా? అయితే చాలా మంచి విషయం జరిగింది, చాలా నేను ఎమోషనల్ అయ్యాను, అది చెప్తాను, ముందు ఇది చూడండి. ఇది కొండ దిగువన బస్ స్టాండ్ దగ్గర ఉన్న వెంకటరమణమూర్తి గుడి అనమాట. ఒకానొకప్పుడు నేను రోజు కొన్ని కొన్ని రోజులైతే 2 పూట్లా వెళ్ళిపోయేదాన్ని, కానీ కొన్నేళ్ల పాటు రోజు సాయంత్రం వెళ్ళేదాన్ని అనమాట. రోజు 7 గంటలకి ఆరాధన అయ్యాక దర్శనాలు ఉంటాయి. ఆ టైంకి కరెక్ట్గా వెళ్ళి నేను ఈలోగా ప్రదక్షిణలు చేసుకొని పారాయణ చేసుకొని కూర్చునేదాన్ని అనమాట. అప్పుడు చక్కగా ఆరాధన అయ్యాక మనకి చామరం అది కూడా ఇస్తారనమాట. కొంచెం చిన్న సేవ అది కూడా చేసుకోవచ్చు. అది అయ్యాక శనగల ప్రసాదం తీసుకొని చక్కగా హాయిగా ఇంటికి వచ్చేదాన్ని. అంటే అంతకుముందే వంట టిఫిన్ చేసి పెట్టి వెళ్ళిపోయేదాన్ని అనుకోండి. అవన్నీ చూస్తుంటే నాకు చాలా ఎమోషనల్ అయ్యానండి, చాలా ఏడుపే వచ్చింది నిజం చెప్పాలంటే. మాకు సింహాచలంలో ఏ ఇంట్లో ఉన్నా సాధారణంగా తెల్లవారి మన పెరటి తలుపులు తీసినా, మేడ మీదకి ఎక్కినా, ఎక్కడైనా సరే కొండ మీద ఉన్న స్వరూపం కనిపిస్తుంది అనమాట. ఆ స్వరూపాన్ని చూస్తే ఏదో ధైర్యంగా ఉంటుందండి. స్వామి నేనున్నాను అని చెప్తున్నట్టు మాకు అనిపిస్తుంది అనమాట. శంకుచక్రాలు, తిరునామం. అయితే అది వీడియో తీసినా సరే కరెక్ట్గా పడలేదు, బాగా లైటింగ్ అది కరెక్ట్గా లేదనమాట. అంతేకాదు ఈ వెంకటరమణమూర్తి గుళ్ళో మా అన్నయ్య గారు అబ్బాయి వరుసకు మేనల్లుడు అవుతాడు. అంతేకాదు తమ్ముడు కూడా అక్క అక్క అని పిలుస్తాడనమాట. ఆ అబ్బాయి కనిపించి ఆ అబ్బాయి కూడా చాలా పాప ఎమోషనల్ అయ్యాడు. అక్క ఎంత సరదాగా ఉండేవాళ్ళం అక్క, ఎంత బాగా కబుర్లు చెప్పుకునేవాళ్ళం అక్క, ఏంటో ఆ రోజులు మళ్ళీ రావు అని. పెద్ద హనుమ విగ్రహం అండి, చూసారా? ఇదేమో భగవద్ రామానుజుల విగ్రహం అనమాట. ఈ తర్వాత ప్రతిష్ఠించారు ఇక్కడ. అయితే ఇవి ఇలా చూస్తూనే ఉండండి, సింహాచలం కొండ మీద జరిగిన విశేషాలు చెప్తాను. సింహాచలం కొండ మీదకి మేము టికెట్లు తీసుకుని వెళ్ళామా, మామూలుగా వెళ్ళిపోయాము లోపలికి. అక్కడికి వెళ్ళేసరికి మా చిన్నాన్నగారు కనిపించారండి. అంటే మా వారికి మేనమామ అనమాట, మూడో మేనమామ అనమాట. ఆయన వేరే ఫ్రెండ్స్ని తీసుకొచ్చారు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఎప్పుడు నేను వెళ్ళినా ఆయన ఉంటారండి. అంటే ఆయన అక్కడ ఉద్యోగే, ఇప్పుడు రిటైర్ అయిపోయారు అనుకోండి, ఆయన ఉద్యోగి అయినా సరే ఆయన ఆఫీస్లో ఏఈఓగా రిటైర్ అయ్యారన్నమాట. ఆఫీస్లో పని ఎప్పుడూ కొండ మీదే ఉంటారని గ్యారంటీ లేదు.
అయితే ఆయన ఉన్నారనమాట. ఇంకా మాకు అద్భుతమైన దర్శనం దొరికిందండి. ఎలాగైనా 300 రూపాయల టికెట్ తీసుకున్నాక ఒకసారి అలాగ చూసుకొని వెళ్ళి టైం ఉంటుంది. కానీ ఆయనతో పాటు వెళ్ళినందుకు స్వామి సన్నిధిలో ఉన్నాము. స్వామి చిన్న మూర్తిగా ఉన్నారండి. అంటే మొన్నే చందన సమర్పణ అయింది కదా, మామూలుగా కనిపించే నిజరూపానికి కొంచెం చందనం పూత వేశారు. చాలా చక్కగా ముద్దుగా అనిపించారనమాట. ఆహా, ఈ చందనపు లేపనం వెనకాల స్వామి ఇలా ఉన్నారు అన్న ఊహే చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. చాలా ఇంకా మైమరుపుని, తన్మయత్వాన్ని కలిగించిందనే చెప్పాలి. అంతేకాదు, మా చిన్నాన్నగారిని చూసి కూడా నేను చాలా ఎమోషనల్ అయ్యానండి. ఏంటో తెలీదు, మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. మా చిన్నాన్నగారికే మా పెద్ద ఆడపడుచుని ఇచ్చారు, మేనమామకే ఇచ్చారనమాట. వాళ్ళ ఫ్యామిలీతో కొంచెం మాకు అనుబంధం ఎక్కువ. ఆయన చాలాసార్లు పిలిచారు ఇంటికి రమ్మని. కానీ లేదు చిన్నాన్న, ఇంక మరి ఇప్పుడు ఈ రాత్రి వస్తే పొద్దున్న తెల్లవారు రాలేము, వందే భారత్ ట్రైన్ బుక్ చేసుకున్నాము, వెళ్ళిపోతాము అని చెప్పాను అనమాట నేను. ఎందుకో అది ఈ వందే భారత్ ట్రైన్ ఎక్కే కూడా నేను కొంతసేపు మర్చిపోలేకపోయానండి. అలా ఎమోషన్ని క్యారీ చేస్తూనే ఉన్నాను. అలాగ కొండ మించి వాళ్ళ కారులోనే మమ్మల్ని వెంకటరమణమూర్తి గుడి వరకు డ్రాప్ చేశారనమాట. మళ్ళీ ఎందుకమ్మా పర్వాలేదు మాతో వచ్చేయండి అని. అలాగా మంచి దర్శనం, స్వామి దర్శనం బాగా అయిందండి. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, ఆ స్వామి రూపాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నానండి నేను. లిటరల్లీ ఏంటో చెప్పాను, ఆ సింహాచలం అంటే అదొక ఎమోషన్ అండి. చాలా ఏళ్ళు ఉన్నాం కదా అక్కడ. నిజానికి మా వాళ్ళు ఉన్నారు, మా వేరే అన్నయ్య వదిన వాళ్ళైతే ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, వదిన మీరు రానే రారు అంటారు. కానీ ఏంటంటే ఇది చాలా తక్కువ సమయం కదా, ఇంకా ఎవరిని వెళ్ళి ప్రత్యేక ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంకా నేను బయలుదేరిపోయాను అనమాట. ముఖ్యంగా మా అక్క ఉంటే విజయనగరం వెళ్ళిపోయి మళ్ళీ ఒకరోజు వచ్చి ఇవన్నీ చూసుకుందినేమో. ఇంకా తను అక్కడ లేకపోయేసరికి నాకు ఇంకెందుకులే అని చెప్పి వచ్చేయాలనిపించింది. ఎంత బాగుందో కదా గోదావరి, హాయిగా ఉందండి, ప్రశాంతంగా ఉంది, నీరు బాగానే ఉంది ఇంత ఎండాకాలం అయినా సరే. అంటే ఉధృతి లేదు కానీ చాలా బాగుంది. ఇదొక అనుభూతి అనమాట. అయితే వందే భారత్లో నేను ఫుడ్ యాడ్ చేసుకోలేదండి. ఇంకా శనివారం ఎలాగూ నేను ఇంట్లో తిన్నా 1 గంట అవుతుంది, ఆ మాత్రం దానికి అక్కడ ఎందుకు ఫుడ్ తినడం, పొద్దున్న స్నానం పూజ అవి లేకుండా అని ఇంకా ఫుడ్ యాడ్ చేసుకోలేదనమాట. ఇదిగో వాళ్ళు ఫస్ట్ welcome గిఫ్ట్గా ఈ రోజు ఇచ్చారు, దానికి ఒక ప్లాస్టిక్ కవరు. అది దానిలో అంత పర్పస్ ఏం లేదన్నట్టు అనిపించింది నాకు, అదే పెద్ద నచ్చలేదు ఎందుకో. తర్వాత అందరికీ టీ సర్వ్ చేస్తుంటే నేను అడిగాను, నేను ఇలాగా యాడ్ చేసుకోలేదు ఫుడ్, ఇప్పుడు తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు, తర్వాత పే చేయొచ్చు అన్నారు. అతను టీ ఇచ్చారనమాట, 2 బిస్కెట్స్ ఇచ్చారు. అయితే ఏంటంటే ఎప్పుడు మీరు ఎక్కడ దిగుతారు అన్నారు, సికింద్రాబాద్ అన్నాను. అయితే ఎక్కడ మరి ఇంక వచ్చి మళ్ళీ ఆ డబ్బులు ఏం తీసుకోలేదు. సరే అనుకున్నాను, ఇంక మరి వాళ్ళు అడగకపోతే నేను ఎవరికి ఇస్తాను చెప్పండి. ఆ తాగిన టీ నీళ్ళేనండి. తర్వాత ఒక పావు గంట 10 నిమిషాలు లేట్లో ఉంది ట్రైను.
తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసరికి 3:30 అయిందనమాట. కానీ వందే భారత్ ప్రయాణం అండి హాయిగా సాఫీగా పూలనావలా సాగిపోయిందనుకోండి. నిజానికి నేను చాలా భయపడ్డాను. అంటే ఇంచుమించు 9 గంటలు ఒకే సీట్లో కూర్చుని ఉండడం కదా అని నడుం బెల్ట్ అన్నీ తీసుకెళ్ళానమాట. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, లేదంటే అసలు నడుము నొప్పి వచ్చేస్తుంది అని. కానీ అవసరం ఏం పడలేదండి, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే మాత్రం. అది కూడా మామూలు చైర్ కార్ కాదనమాట, ఎగ్జిక్యూటివ్ చైర్ కారు. అందుకని చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. ఒక్కరోజే ఇంట్లో లేనా అయినా సరే ఏంటో ఇంటిని చూస్తే ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుందండి. మనం ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా, ఎంత అందమైన ప్రదేశానికి వెళ్ళినా మన ఇంటికి వచ్చేయాలనిపించాలట, అదే ఇల్లంటే అంటారు. ఇది అప్పన్న నిర్మాల్యం అనమాట, సంపంగిమాల. ఇంకా ఇంటికి వచ్చి మొత్తం బట్టలన్నీ కూడా మిషన్లో వేసుకున్నాను. ఒక్కరోజుకైనా చాలా ఎండ కదండి, చెమట ముద్దలు అయిపోయాయి. అసలు చూస్తే రాగానే శంకరమ్మ నీళ్లు పోసిందిట, అయినా సరే మొక్కలు వాడిపోతున్నాయి. నాకు బెంగ వేసి బ్యాగులు అలా పడేసి ముందు వాటికి నీళ్లు పోసి, తర్వాత కాఫీ పెట్టుకొని, తర్వాత బట్టలు మిషన్లో వేసుకొని, ఆ తర్వాత ఆ రోజు రాత్రి పూరి కూర పోస్ట్ చేశాను కదా, చూసే ఉంటారు. అవి తినేసి సగం నిద్ర మాత్రం వేసుకొని మొత్తం తలుపులన్నీ గడీలు పెట్టుకొని హాయిగా పడుకుని పోయాను అనమాట. ఎందుకంటే నృహరి ఫ్రెండ్ పెళ్ళి తెల్లవారితే 12 అనగా ఫ్రెండ్ పెళ్ళి, వాడికి యాక్చువల్లీ ముందే ప్రయాణం ఉంది, కాకపోతే ఇది అనుకోకుండా ముందు వచ్చిందనమాట. ఇవండి ఈ వారం రోజులుగా జరిగిన విశేషాలు, నా first flight experience, first Vande Bharat experience, అవన్నీ ఈరోజు మీతో ఇలా చెప్పుకోవాలనిపించింది. మరి మీలో ఎవరికైనా ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.